Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనం మిర్రర్ కెమెరాకి మిర్రర్లెస్ కెమెరాకి డిఫరెన్సెస్ చూద్దాము. అలాగనే కాకుండా మీ బడ్జెట్కి మిర్రర్ కెమెరా కొనుక్కోవాలా మిర్రర్లెస్ కెమెరా కొనుక్కోవాలా అనేది కూడా మనం చూద్దాం. అసలు ఎవరికి మిర్రర్ సూట్ అవుతుంది, ఎవరికి మిర్రర్లెస్ సూట్ అవుతుంది అది కూడా చూద్దాం మనం ఈరోజు. మిర్రర్ కెమెరాకి మనం ఎగ్జాంపుల్ కింద 5D Mark IV తీసుకున్నాము. ఇలాగనే కాదు, 1300D, 1500D, 200D Mark II, 90D, 6D ఇవన్నీ మిర్రర్ కెమెరాస్లోకి వస్తాయి. ఇప్పుడు మీకు ఏవైతే ఆర్ సిరీస్లు, ఎం సిరీస్లు వస్తున్నాయో అవన్నీ మనకి మిర్రర్లెస్ కెమెరా అనమాట. ఈ రెండింటిలో మనం ఇప్పుడు తేడా చూద్దాము. తేడాయే కాకుండా ఏది దేనికి ఉపయోగపడుతుంది, ఎందుకు ఇప్పుడు మిర్రర్లెస్ వచ్చాయి, మీరు మిర్రర్ కెమెరాస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా లేదా, అవన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. బేసికలీ ఇప్పుడు ఫస్ట్ మిర్రర్ కెమెరాస్ కోసం తెలుసుకుందాం. మిర్రర్ కెమెరాస్ ఎలా వర్క్ అవుతాయి అంటే, ఇందులో ఒక మెకానికల్ షట్టర్ ఉంటుంది. ఆబ్జెక్ట్ తాలూకా లైట్ లోపల పడి ఒక మెకానికల్ షట్టర్ కొట్టుకోవడం వల్ల ఇది ఫోటో తీస్తుంది. ఇది డైరెక్ట్ సెన్సార్ మీద లైట్ పడడం వల్ల ఎలక్ట్రానిక్ షట్టర్తో ఫోటో తీస్తుంది. అది మిర్రర్లెస్ గొప్పతనం, అది రీసెంట్ టెక్నాలజీ. బట్ ఇప్పటికీ కూడా చాలా మందిలో వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ అందరూ మిర్రర్ కెమెరాస్ వాడుతున్నారు due to different different reasons. అవి కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మిర్రర్ కెమెరా కోసం మాట్లాడితే దీని తాలూకా FPS అంటే ఫ్రేమ్స్ పర్ సెకండ్. ఇదేంటి మన ఫోటో ఎంత స్పీడ్గా తీయగలదు అనేది మెకానికల్ షట్టర్ అవడం వల్ల ఇది కొంచెం స్లోగా తీస్తుంది. ఇది డైరెక్ట్గా పిక్చర్ డైరెక్ట్గా సెన్సార్కి వెళ్ళడం వల్ల దీనికి ఫాస్ట్ పాసిబిలిటీస్ ఉన్నాయి, అందుకు స్పీడ్గా తీయగలదు. దీనికి ఎక్కువ అంటే పరిగెడుతున్న షార్ట్స్, బర్డ్ ఫ్లై అవుతున్న షార్ట్స్, ఏవైనా స్పీడ్ షార్ట్స్ అన్నీ ఇది బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. మనం ఇక్కడ R8ని తీసుకున్న ఎగ్జాంపుల్, బట్ ఏ మిర్రర్లెస్ కెమెరాని మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నా సరే మీకు అంతే స్పీడ్ వస్తాయి. అంటే ఇవి మ్యాక్సిమం 10-12 FPS ఉంటాయి, ఇవి 24 FPS అంత స్పీడ్ అంత హైలో ఉంటాయి అన్నమాట. ఇవి 25, ఈవెన్ మీరు హై క్వాలిటీ సోనీస్లోకి వెళ్తే 40 వరకు కూడా వెళ్తాయి. బట్ ఇది డీసెంట్ కెమెరాస్ ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ మీరు మిర్రర్ కెమెరాస్కి ఎందుకు జనాలు ఎక్కువ మందిలో 5D, sorry not 5Dయే కాదు, మిర్రర్ కెమెరాస్కి ఎందుకు వెళ్తారని అంటే దీని లెన్స్ ప్రైజెస్ తక్కువ అండి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ 30,000 రూపాయలు, 25,000 రూపాయలు పెట్టుకొని మీరు 1500D లేకపోతే 1300D అలాంటివి ఏమైనా కెమెరాలు కొనుక్కుంటే బట్ డిఫాల్ట్గా ఒక 1855, 55, 55 to 250 mm లెన్స్లు ఇచ్చేస్తుంటాడు. అదే మీరు బేసిక్ మిర్రర్లెస్ కెమెరా ప్రైస్ చూస్తే మీకు 50,000 అలా స్టార్ట్ అవుతుంది. సో మీకు product price initial cost mirrorless అదే మిర్రర్ కెమెరా ప్రైస్ ఇనీషియల్గా తక్కువ ప్రైస్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా లెన్సెస్ ప్రైజెస్ అంటే ఇప్పుడు మీరు రేపొద్దున ప్రైమ్ లెన్స్ వాడదాం అనుకుంటున్నారు, లేకపోతే ఇంకా మంచి మంచి లెన్సెస్ వాడదాం అని అనుకుంటున్నారు, అండ్ ఆల్రెడీ ఉన్న లెన్సులు మీరు యూటిలైజ్ చేసుకుందాం అనుకుంటున్నారంటే మీరు మిర్రర్ బాడీ కొనుక్కోవడం మంచిది. అండ్ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ ఆల్రెడీ 2-3 ఇయర్స్ బట్టి 4-5 ఇయర్స్ బట్టి ఎవరి దగ్గరైనా Canon or Nikon or any brand cameras ఉన్నాయని అంటే ఆ లెన్సులు ఈజీగా వాడేసుకోవచ్చు. ఎందుకంటే మిర్రర్లెస్ అనేది రీసెంట్గా వచ్చిన టెక్నాలజీ. మిర్రర్లెస్ కెమెరాల కోసం వస్తే ఇది రీసెంట్గా వచ్చిన టెక్నాలజీ. లెన్సులు కూడా చాలా హై క్వాలిటీ ఉండడం వల్ల లెన్స్ ప్రైస్ చాలా ఎక్కువ. అంటే మీకు మినిమం బేస్ లెన్సెస్ కాస్ట్ 40-50 thousand ఉంటుంది. అంటే మీరు ఆల్మోస్ట్ కెమెరా ప్రైస్ అంత లెన్స్ కాస్ట్లు ఉంటాయి మిర్రర్లెస్కి. సో బడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ మిర్రర్లెస్కి వెళ్ళడం అనేది ఒక రిస్క్ ఫ్యాక్టరీ కరెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్కి. అదే మీరు పర్లేదు నాకు ఒక 1 lakh rupees mirrorless body మీద పెట్టి, లేకపోతే మిర్రర్లెస్ కెమెరా మీద పెట్టి మళ్ళీ నేను ఒక లక్ష రూపాయలు ఓ 2 లెన్సుల మీద పెడతానని అనుకుంటే మీరు మిర్రర్లెస్కి వెళ్ళండి. నేనైతే మిర్రర్ సజెస్ట్ చేయను. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ సెగ్మెంట్ మాట్లాడుకుని ఉంటే ఇది వెయిట్ ఎక్కువ, చాలా వెయిట్ ఎక్కువ. దీని తాలూకా హాఫ్ వెయిట్కి ఇది వచ్చేస్తుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం షట్టర్ కోసం మాట్లాడుకున్నాం. అంటే ఇది స్లోగా కొంచెం పర్ఫార్మెన్స్ చేస్తుంది, ఇది బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది షట్టర్ స్పీడ్లో. I'm not talking about the sensors because ఇది ప్రీమియం కెమెరా, ఇది కొంచెం మిడ్ రేంజ్ కెమెరా, ఇది నాన్ ప్రీమియం కాదు, అలాగని లో ఎండ్ కెమెరా కూడా కాదు. అయితే ఇప్పుడు ముందు షట్టర్స్ కోసం మాట్లాడుకున్నాం. మిర్రర్లెస్ హై షట్టర్ ఉంటుంది, సో ఫాస్ట్ మూవింగ్ ఆబ్జెక్ట్స్ని ఈజీగా తీయగలదు, ఇది స్లోగా తీయగలదు. బట్ ఇది కూడా బాగా పర్ఫామ్ చేస్తుంది, it all depends upon photographer కూడా. బట్ ఇదైతే ఈజీగా తీసుకోవచ్చు. రెండోది ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏం మాట్లాడుకున్నామంటే ఇది వెయిట్ ఎక్కువ, ఇది వెయిట్ తక్కువ. ఎక్కడ మనం ఈ టాపిక్ ఎక్కువ వస్తుందంటే మనం ఎప్పుడైనా ట్రావెల్కి ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెళ్తున్నాం అని అంటే ఈ కెమెరా విత్ లెన్సెస్ కొంచెం బరువు ఉంటాయి. మీరు 1500D ఏవి తీసుకున్నా సరే ఈ R8 ఇలాంటి మోడల్స్ R8, R10, R100 అని కూడా వచ్చింది. అలాంటి మోడల్స్తో పోలిస్తే ఆబ్వియస్లీ ఇవి లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ విత్ లెన్సెస్ కూడా. విత్ లెన్స్ పోలిస్తే దాని 1500D body అంత వెయిట్లో ఉంటాయి ఇవి. అది సో ఆల్రెడీ మీ దగ్గర పాత కెనాన్ కెమెరా లెన్సులు లేదా నికాన్ లెన్సులు ఉన్నప్పుడు ఇలాంటి అడాప్టర్స్ పెట్టి కొనుక్కుంటే ఇది ఒక అడిషనల్ అడాప్టర్ అండి. ఇది అడిషనల్ అడాప్టర్ తీసుకుంటే మీరు పాత ఈ కెమెరా తాలూకు లెన్సులు కూడా వాడేసుకోవచ్చు. మిర్రర్లెస్ లెన్సులు నేను ఎఫోర్డ్ చేయలేను అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ కెనాన్లో ప్రొవైడ్ చేశారు. కెనాన్లోనే కాదు ఏ బ్రాండ్లో అయినా సరే ఇలాంటి అడాప్టర్ ఫీచర్స్ ఉన్నాయి. సో now ఇప్పుడు వెయిట్ కోసం మాట్లాడుకున్నాము అండ్ ఇదేంటి షట్టర్ కోసం కూడా మాట్లాడుకున్నాం. సో వెయిట్ కోసం ఇంకో సెగ్మెంట్ కోసం క్లియర్గా మాట్లాడుకోవాల్సిన విషయం ఇక్కడ ఉంది. ఏంటంటే కెమెరాలు జస్ట్ not ఫోటోగ్రఫీకే కాదు, వీడియోగ్రఫీకి కూడా మనం చాలామంది వాడుతున్నాం. ఎప్పుడైతే వీడియోగ్రఫీ అన్నది చాలా మటు కెమెరాస్ అన్ని స్టెబిలైజేషన్తో రావండి. అంటే ఇప్పుడు 5Dలో స్టెబిలైజేషన్ లేదు, ఇమేజ్ స్టెబిలైజేషన్స్ ఉంటాయి కానీ వీడియో స్టెబిలైజేషన్స్ ప్రాపర్గా ఏ కెమెరాస్లోని లేవు.
గైరో అంటారు, అన్నీ అంటారు. కానీ మనం కంపల్సరీ గింబల్స్ మీద డిపెండ్ అవ్వాల్సిందే. మొబైల్స్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసే కానీ కెమెరాస్లో ఇంకా గింబల్ కంపల్సరీ వాడితేనే స్టేబుల్ ఫుటేజ్ వస్తుంది. ఇది ఎప్పుడైతే లైట్ వెయిట్ ఉందో ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది గింబల్లో. ఇది కంపల్సరీ గింబల్ మనకి చాలా వెయిట్ ఉంటుందండి. అది దాంతో ఇది అయితే ఇంకా మనం 3.5 kgs wait మోస్తున్నట్టే కంటిన్యూస్గా ఉంటుంది. సో ఎవరైతే వీడియోగ్రఫీలో ఉన్నారో వాళ్ళు కంపల్సరీ మిర్రర్లెస్కి వెళ్ళిపోవాల్సిందే, ఇంకా ఆప్షన్ లేదు. Better light weight video quality ఉంది, ఇందులో మోర్ FPS ఉంది. ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ షట్టర్ వచ్చిందో వీడియో క్వాలిటీస్లో కూడా మంచి ఎఫ్పిఎస్లు ఇచ్చారు దీన్ని మిర్రర్లెస్కి. మీరు మిర్రర్లెస్కి వెళ్ళిపోవాలి. ఎవరైతే ఇనిషియేట్ చేద్దాం అనుకుంటున్నారో, స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఫోటోగ్రఫీని, వీరు కంపల్సరీ మిర్రర్లో ఉంటేనే మీకు మంచిది. ఖచ్చితంగా మీకు రీసేల్ వాల్యూస్ కూడా ఉంటాయి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు మనం షట్టర్ కోసం మాట్లాడుకున్నాము, సైజ్ వెయిట్ కోసం మాట్లాడుకున్నాం. సైజ్ ఆబ్వియస్లీ వెయిట్కి సైజ్కి డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ అండి. ఇవి ఖచ్చితంగా పెద్దగా ఉంటాయి, ఇవి లైట్ వెయిట్ అండ్ చిన్న సైజులో ఉంటాయి. సో ఇప్పుడు ఇంకో విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇది ఓల్డ్ టెక్నాలజీ కానీ దీనికి టెక్నీషియన్స్ ఉన్నారండి. ప్రజెంట్ దీనికి రకరకాల టెక్నీషియన్స్ ఉన్నారు ఇండియా వైడ్గా. మీకు ఏ చిన్న రిపేర్ అయినా సరే దీన్ని ఈజీగా, అంటే దీన్ని అని లెఫ్ట్ సైడ్ మిర్రర్ అండి, ఇది మిర్రర్లెస్. సో దీనికి ఈజీగా సొల్యూషన్స్ అనేవి దొరుకుతున్నాయి. ఇది కొత్తగా రావడం వల్ల దీన్ని అన్ని కాస్ట్లు కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి, బట్ ఫైన్. మీరు నెక్స్ట్ 2-3 ఇయర్స్లో మీకు దీనికి కూడా ప్రాపర్ టెక్నీషియన్స్ అంతా వచ్చేస్తారు. ప్రజెంట్ అయితే మాత్రం షోరూమ్ కంపల్సరీ వెళ్ళిపోవాలి. కెనాన్లో కొంచెం, canon బ్రాండ్లో అయితే మాత్రం టెక్నీషియన్ ఛార్జెస్ కాస్ట్లీ. సో మనం రెండు విషయాల కోసం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎం సిరీస్ అని కూడా ఉన్నాయి. ఎం సిరీస్లు కూడా ఆర్ సిరీస్ లాగే ఉంటాయి, మిర్రర్లెస్, బట్ ఇంకా కాంపాక్ట్గా తయారు చేశారు విత్ లెస్ ఫంక్షనాలిటీస్. బట్ మీరు ఎం సిరీస్కి వెళ్ళాలా ఆర్ సిరీస్కి వెళ్ళాలంటే కంపల్సరీ నేను ఆర్ సిరీసే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆర్ సిరీస్లో ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు బేసికలీ మీకు వీడియో సెగ్మెంట్ మీకు మెయిన్ కావాలంటే ఆర్ సిరీస్ ఏదైనా కెమెరాకి వెళ్ళిపోండి. సో ఇప్పుడు మనం మిర్రర్లెస్కి మిర్రర్కి డిఫరెన్సెస్ తెలుసుకున్నాము. మనం నెక్స్ట్ వీడియోలో క్రాప్డ్ సెన్సర్ కొనుక్కోవాలా, ఫుల్ ఫ్రేమ్ కొనుక్కోవాలా అనేవి టాపిక్ మాట్లాడుకుందాము. అండ్ గోప్రో కొనుక్కోవాలా లేకపోతే వ్లాగింగ్ కెమెరాస్ కొనుక్కోవాలా, లేకపోతే ఇలాంటి ఆర్ఎస్ సిరీస్ల కెమెరాస్. ఓకే, వ్లాగింగ్ కెమెరాస్ అంటే మనకు సోనీ ZV-1 ఇలాంటివన్నీ వస్తాయండి. ఏ కెమెరా కొనుక్కోవాలి, ఏ పర్పస్కి అనేది మనం ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి.